I T గురించి ఏమైనా మీరు నాకు టెక్నాలజీస్ ఏమైనా ఉంటే కొద్దిగా హైలైట్ చేయండి. తర్వాత ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలని I will guide you.
Sir, regarding that C C camera project గురించి సార్ అన్నట్టుగా సార్, ఇప్పుడు ఉన్నటువంటి ఏవైతే కెమెరాస్ ఉన్నాయో sir, if go to the next slide, next, next, next.
Next.
అచ్చా, okay sir. So it is sir, all the data that is there, sir, it is coming to the Pi data center. It is not available in this, sir. It is available in the other presentation, sir. I'm sorry, because that was not scheduled, sir. So um, there are six kind of uh, uh, analytics that are already available in the presently system, sir. It carries red light violation detection, sir. It also uh, captures uh, wrong way coming, sir. And some part of it is also automatic number plate detection, sir. So these three are available, but then other uh, transport uh, related issues such as helmetless travel or triple riding and these kind of things also can be detected through the C C cameras itself, sir. The existing licenses that were there, sir, for some of these technologies, different cameras have different kind of capabilities. కొన్నిటిలో uh, some capabilities are there. తర్వాత facial recognition cameras కూడా ఉన్నాయి sir for crime detection. So vantage పాయింట్స్లో ఎలా పెట్టడం జరిగింది అనేది అప్పుడు డిసైడ్ చేసుకొని చేశారు సార్. కొన్ని చోట్ల red lights themselves were not working, so red lights repair చేయడానికి కూడా ఒక sir, before model code of conduct, I and I department had taken up a tender, sir, but it was not fructified, fructified, sir. So we'll bring the entire details to you, sir, and what kind of A I can be used to have at least ten different kind of use cases coming from the existing. Only a, a license procure చేసుకొని, use case build చేసుకొని, హార్డ్వేర్ అంతా ఉంది కాబట్టి ఇమీడియట్గా దాన్ని ఎట్లా వాడుకునేటట్టుగా చేయగలం అనేది అవి మీ దృష్టికి తీసుకొస్తాం సార్.
ఉల్టా చేయాలండి సార్. అంటే మేము యూస్ కేస్ ప్రిపేర్ చేసి ఇచ్చే బదులు department user department should tell us that these are the use cases, then we'll go change the technology and get it done.
Yeah yeah I yes ఇప్పుడు ఏంటంటే మెయిన్గా మీరిద్దరూ డ్రోన్స్, సీసీటీవీ కెమెరాస్ ఈ రెండు కూడా very crucial in detecting crime. ఇక్కడ మాకు కావాల్సింది ఇక్కడ ఉండే డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఒకటి క్రిమినల్స్ డిటెక్షన్, are ఎక్కడ థెఫ్ట్ జరిగినా, క్రైమ్ జరిగినా within no time how to detect. Number two, ఏదైతే పబ్లిక్ సర్వీస్ ఈరోజు pest, mosquito control or road checking, లేకపోతే మీకు డ్రైన్స్, పెస్టిసైడ్స్ని వీటి తీయడానికి స్ప్రే చేయడం, లేకపోతే ఫోటోలు తెప్పించడం, వేరియస్ ఇవి ఉన్నాయి మెకనైజేషన్లో. Will go everything, will guide them. నేను వస్తాను, ఎందుకంటే ఇప్పుడు మన దగ్గర ఉండే ఏదైతే ఐదు సంవత్సరాల కంటే ముందు తీసుకున్నటువంటి పద్నాలుగు వేలు పదహైదు వేల కెమెరాలు వందల కోట్ల రూపాయలు పే చేసి అవి పై డేటాలో డేటా వస్తూ ఉంది. దీనికి కూడా ఇక్కడ కంట్రోల్ రూమ్ పెట్టాం, జిల్లాలో కంట్రోల్ రూమ్ కట్టాం. ఎక్కడ వేసింది అక్కడ వదిలిపెట్టారు. ఈ ఇవన్నీ కూడా సాఫ్ట్వేర్లు జిల్లాకు పోవాల్సిన సాఫ్ట్వేర్లు అక్కడ పంపించకుండా పై డేటా సెంటర్లో పెట్టారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డేటా అంతా ఎస్పీ, కలెక్టర్ మీరు యూజ్ చేసుకుని సెంట్రల్ దీనికి కూడా సర్వర్కి ఇంటిగ్రేట్ చేస్తే ఏది కావాలన్నా సర్వీస్ చేయాలనేది ఆ రోజు వెళ్ళాం. ఎవడు తప్పు చేసినా with in any time detect చేసే సిస్టమ్ తీసుకొచ్చాం. కానీ దాన్ని ఉపయోగించుకోకుండా పోవడం చాలా బాధేస్తుంది. ఎందుకంటే డిపార్ట్మెంట్లు ఎవరు కూడా డీజీ గారికి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చే పరిస్థితులు లేరు. తప్పుడు కేసులు పెట్టడానికి ఎంత ఉత్సాహం చూపించారో రైట్ క్రిమినల్స్ పట్టుకోవడానికి మర్చిపోయాం మనం అందరం. Don't mistake మీ, కొంచెం ఇది హార్ష్గా అనిపిస్తుంది, ఇది సత్యం. దానికోసం నేను ఏమంటున్నానంటే ఇప్పుడు దానికి రీఇన్వెంట్ చేయాలి, అందరం ఆలో ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంది. తొందరలోనే నేను డిపార్ట్మెంట్తో క్లారిటీ తీసుకుని యూజర్స్ పోలీస్ వీక్ ఏమేం కావాలి, లేకపోతే రెవెన్యూ ఏమేం కావాలి, అదే మరిగా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఏమేం కావాలి మీరు చెప్తే ప్రపంచం మొత్తం యూజర్స్ అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అప్లికేషన్ తెప్పిస్తాం. ఒకవేళ లేకపోతే దాన్ని ఇన్నోవేట్ చేసుకుంటూ ముందుకు పోదాం. It is a continuous process of innovation. ఉండేటి follow కావడం, ఫర్దర్గా ఇచ్చేయడం. ఇప్పుడే సెక్రటరీ గారు చెప్పినట్టు what are all the use cases with this data, ఈ కెమెరాలు ఎంతవరకు మనకు వస్తాయి, దాని మీద ఒకవేళ కానీ ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉంటే లేటెస్ట్ కెమెరాస్ మళ్ళీ తెప్పిద్దాం. ఫస్ట్ ఈ కెమెరాలు ఉపయోగించుకోవాలి. ఈరోజు మీరు red light violation detection, wrong way, no parking, automatic number plate detection, facial recognition solution ఆ కెమెరాలు కూడా పెట్టారు. Abandon object, crowd gathering, loitering, zone monitoring, plane surveillance. ఆ రోజు నేను చెప్పాను, ఎక్కడన్నా పాట్ హోల్ పడితే అది కూడా రికార్డ్ చేయాలి. రోడ్డు మీద గ్రీనరీ ఉంటే నీళ్లు పెట్టారా లేదా, ఎండిపోతున్నాయి, అది కూడా డిటెక్ట్ చేయాలని. ఇలాంటి వేరియస్ అప్లికేషన్స్కి వెళ్ళాం. ఇవన్నీ పాసిబిలిటీ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఇవన్నీ కూడా ఒకసారి చూసుకున్న తర్వాత స్ట్రాటజిక్ లొకేషన్స్లో ఇప్పుండే కెమెరాసే కాకుండా ఇంకా కొన్ని పెట్టి అనలిటిక్స్ కూడా తయారు చేసి అనలిటిక్స్ రియల్ టైంలో మీకు వచ్చే మెకానిజం వాట్సాప్ గ్రూప్లో లేకుంటే ఎట్లా చేయాలన్న సిస్టమ్స్ అన్ని డెవలప్ చేస్తాం. మీరు కూడా రేపటి నుంచి దీన్ని ఎట్లా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకోవాల్సిందిగా నేను దాన్ని కోరుతూ, నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఈరోజు మూడు నాలుగు డిపార్ట్మెంట్ లాస్ట్లో జాయింట్ మీటింగ్ పెట్టుకున్నాం.
ఒక పక్క పోలీస్, ఒక పక్క revenue, all government as a matter of fact.